ఫస్ట్ pappu charu అయితే పెట్టుకుంటున్నాను. అయితే ఓ స్టవ్ పైన చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, తర్వాత జీలకర్ర. ఆవాలు జీలకర్ర బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు బాగా వేగిపోయిన తర్వాత మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకుంటున్నాను, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత అలాగే రెండు మూడు పచ్చిమిర్చి, వీటిని బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఈ రెండు బాగా వేగిపోయిన తర్వాత టమాటాలు తీసుకోవాలి. టమాటాలు కూడా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా బాగా ఉడకాలంటే దీంట్లో కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిపైన బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. అలా పప్పుచారు బాగా మసులుతున్న టైంలో కొంచెం కారం ఒక టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఓ రెండు నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత నేను ఫస్ట్గానే ఇది పప్పు ఉడకబెట్టి తీసుకున్నానండి. అయితే రెండు నిమిషాలు ఇలా బాగా మరిగిపోయిన తర్వాత పప్పును యాడ్ చేసేసుకుందాం. పప్పును యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు పచ్చి తీసుకుంటున్నాను, కాకపోతే ఫ్లేవర్ కోసం తీసుకుంటున్నాను పైన. అలాగే కొంచెం మిరియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఫైనల్గా మనకు పప్పుచారు రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకొని ఓ రెండు నిమిషాలు అలా మరగనిస్తే సరిపోతుంది. ఫైనల్గా మనం ఇంకో రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేసుకొని వదిలేసుకుందాం. ఆ తర్వాత ఇలా బాగా మసిలిపోతుంది.
చూసారుగా, మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేను కడాయి పెట్టుకున్నాను, అంటే మిర్చీలు వేసుకుందామని. ఫస్ట్గానే నేను పిండి కలిపి పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలా మిర్చీలు వేసేసుకుందాం. ఇలా మిర్చీలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలండి, లేకపోతే లోపల పిండి ఉడకదు అన్నట్టుగా. అటు ఇటు కొంచెం కలుపుతూ అలా చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనకైతే మిర్చీలు బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కాబట్టి వీటిని పక్కకు తీసేసుకుందాం. అలాగే అదే నూనెలోనే అప్పడాలు అయితే వేసుకుంటున్నాను. అప్పడాలు అయితే అలా కొంచెం బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం వేసుకున్నామంటే తొందరనే అయిపోతాయండి. అప్పడాలతో అయితే పెద్ద పనే ఉండదు నాకు తెలిసినంత వరకు. అలా అప్పడాలు కూడా వేయించుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అంతా పక్కకు తీసుకొని కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నాను, అంటే పులిహోర కోసమని. అయితే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకున్నాను. అలాగే జీలకర్ర వేసుకున్నాను. అందులోనే రెండు పచ్చిమిర్చి. ఇలా పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత కొన్ని పల్లీలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు కూడా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఇలా ఫైన్గా అయితే కలిపేసుకుందాం. పల్లీలు బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి తర్వాత కొంచెం మినప్పప్పు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోవద్దు, మాడిపోతుంది కాబట్టి. అలాగే కొంచెం పసుపు. ఫైనల్గా మనం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు బాగా వేగిపోయింది. ఆ తర్వాత కొంచెం రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రైస్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, మొత్తం పసుపు అంతా కలిసేటట్టుగా. బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మనకు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా అలా బాగా కలిపేసుకున్న తర్వాత O tea spoon salt add చేసుకున్నాను. అలాగే సగం లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, అంటే సగం నిమ్మకాయ యాడ్ చేసుకొని ఫైన్గా కలిపేసుకుంటే ఫైనల్గా మనకు పులిహోర అయితే రెడీ అయిపోతుంది.
తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకున్నాను చపాతీ చేసుకుందామని. చపాతీ పిండి ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను. ఇలా చపాతీలు బాగా రౌండ్గా ఒత్తేసుకున్న తర్వాత ఇలా పెనం పైన వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేయట్లేదు, జస్ట్ అలా వేయించుకుంటున్నాను. చపాతీ ఇలా అన్ని వైపులా కాలి బాగా కాలేటట్టుగా అలా ఫైన్గా అలా చేసేసుకొని తిప్పుకుంటూ బాగా కాల్ చేసుకోవాలి. ఆ తర్వాత అరిటాకు అయితే అరేంజ్ చేసుకున్నాము. అయితే అలా సేమియా పాయసం తీసుకున్నాం. ఆ తర్వాత మిర్చీలు, అలా క్యాబేజ్ కర్రీ ఇవన్నీ వేసుకున్నాం. అయితే సేమియా పాయసము, క్యాబేజ్ కర్రీ అయితే వీడియోలో స్కిప్ చేసాం, ఎందుకంటే వీడియో బాగా లెంతీ అవుతుందని. ఫైనల్గా చపాతీ అన్నీ ఇలా మేము వండుకున్న ప్రతి ఒక్కటి అలా పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కర్డ్ రైస్ అయితే యాడ్ చేసుకున్నాము. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులిహోర రైస్, అలాగే వైట్ రైస్. ఫైనల్గా అలా వైట్ రైస్ పైన పప్పుచారు వేసుకొని చిన్న పాట్లో అయితే మజ్జిగ తీసుకున్నానండి. అలా అప్పడంతో వీటన్నిటితో మా లంచ్ అయితే కంప్లీట్ అయింది. మీకు కూడా ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you.